హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి రేపు శుక్రవారము ఇరవై ఒకటో తారీఖు పోలి పాడ్యమి. ఇరవయో తారీఖు ఈ రోజుతో కార్తీక మాసం వెళ్ళిపోతుందండి. రేపు శుక్రవారము ఇరవై ఒకటో తారీఖు బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున పోలిపాడ్యమి రోజు వెలిగించే పోలి స్వర్గ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి? ఇంటిలో తులసి కోట దగ్గర ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఒక పళ్ళెం తీసుకోండి. తులసి కోట దగ్గర దీపం వెలిగిస్తే తులసి కోట దగ్గర మనము ముగ్గు వేసుకొని చక్కగా వాకిళ్ళు గీసుకొని అప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద ఇలా మంచినీళ్ళు పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఈ నీళ్ళనే గంగాదేవిగా భావించాలి. మనము నదులు కాలువల దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంట్లోనే చక్కగా ఇలా దీపాలని మనం వదులుకోవచ్చండి. ఇలాంటివి కప్పు లాంటివి మనకు దొరుకుతుంటాయండి మార్కెట్లో. చాలామందికి అరటి డొప్పలు లేని వాళ్ళు, దొరకని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు చక్కగా ఇలాంటి డొప్పలు, అంతేకాదండి కొబ్బరి చిప్పలు ఉంటాయి. చక్కగా ఒక కొబ్బరికాయని పగలగొట్టుకొని ఇలా కొబ్బరి చిప్పల్లో కూడా మనం వదలవచ్చు అనమాట. ఒక ప్లేట్లో మంచినీళ్ళు పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఈ నీళ్ళనే గంగాదేవిగా భావించాలి. ఇందులో మనము పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత కుంకాన్ని కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనము కాలువలైనా నదుల్లోనైనా మనము దీపాలు వదిలినప్పుడు ముందుగా పసుపు కుంకుమ గంగాదేవికి వేసి వేయాలండి. వేసిన తరువాత అక్షంతలు కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు రూపాయల కాయిన్ కూడా వేసుకోవాలండి. తరువాత పువ్వులు, మీకు నచ్చిన పువ్వులు ఏ పువ్వులైనా వేసుకోవచ్చండి. ఎందుకంటే గంగాదేవికి ఏ పువ్వులైనా ఇష్టమే అన్నమాట. ఇలా పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలి. ఈ నీళ్ళనే మనం గంగాదేవిగా భావించాలండి. గంగేచ యమునేశ సరస్వతి జలసని అని మనం మనసులో చెప్పుకొని చక్కగా ఇలా అరటి డొప్పలు అరటి డొప్పలు ఉంటాయి కదండి, ఈ డొప్పలను మనం తీసుకొని చక్కగా పువ్వొత్తులు ఈ అరటి డొప్పల్లో పువ్వొత్తుల్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసుకోవాలండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలను మనం వెలిగించుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లో వెలిగించుకోవాలండి. ఈ దీపాలని ఇలా వెలిగించుకొని చక్కగా ఇలా మనము పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇంట్లో అరటి డొప్పలు లేకపోయినా సరే ఇలా టెంకాయ చెప్పలు ఉంటాయి కదండి, ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని చేతితో మనం ఇలా అనుకోవాలండి. ఎప్పుడూ కూడా చేతితో చక్కగా ఇలా అనుకొని గంగేచ యమునేచ గోదావరి జలసని అని మనస్కా నమస్కారం చేసుకొని సింపుల్గా మనం ఇంటిలోనే ఇలా అరటి అరటి డొప్పలు లేనప్పుడు ఇలాగా టెంకాయ చెప్పల్లోను వీటిల్లోనూ చక్కగా తులసి కోట దగ్గర రేపు బ్రహ్మ ముహూర్తంలో మూడున్నర కల్లా దీపాలు వదలాలండి. ఎందుకంటే పోలీస్ వర్గానికి వెళ్ళిపోతుంది. పోలీస్ వర్గానికి వెళ్ళినప్పుడు ఈ దీపాలను మనం వదలాలన్నమాట. ఇలా చక్కగా ఒకసారి చేత్తో ఇలా అనేసి నమస్కారం చేసుకొని చక్కగా ధూపాన్ని వేసుకోవాలండి. మళ్ళీ వచ్చే చక్కగా ఆరోగ్యంగా ఉండి మళ్ళీ వచ్చే పోలిపాడ్యమికి నీ దీపాలను వదిలేలా చూడు తల్లి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఉపవాసం ఉండి నీ పూజ చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించు తల్లి అని మనస్ఫూర్తిగా ఆ పోలిని మనం వేడుకోవాలండి. వేడుకొని చక్కగా మనము ఇంటిలోనే సింపుల్గా ఇలా పోలి స్వర్గ దీపాన్ని మనం వదులుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు రేపు తెల్లవారుజామున మూడున్నర కల్లా పోలి స్వర్గానికి వెళ్తుందండి. మూడున్నర కల్లా దీపాలని వదలండి. చాలా సింపుల్గా ఇంటిలో అరటి డొప్పలు లేని వాళ్ళు ఉంటారండి, టౌన్లో కొన్ని చోట్ల దొరకవు. అలాంటి వాళ్ళు ఇంట్లో సింపుల్గా ఇలాంటి వాటిల్లో మనం దీపాలను వదులుకోవాలండి. చాలా సింపుల్గా ఇంట్లోనే తెల్లవారుజామున రేపు ప్రతి ఒక్కరూ కూడా మూడున్నర కల్లా దీపాలని వదలాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పువ్వొత్తులు వేయాలి, లేకపోతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్ట వేసుకొని ఇలా దీపాలను వదులుకొని చేతితో ఇలా అనాలి. చేతిలో మనం నదిలో వదిలినప్పుడు చేతితో ఇలా అంటాము, ఇలాగా ఇలా అనాలండి. ఇలా అని అన్న తర్వాత మనం నమస్కారం చేసుకోవాలా. అమ్మ పోలి తల్లి మంచి ఆరోగ్యాన్ని శక్తిని ప్రసాదించి మళ్ళీ వచ్చే సంవత్సరం కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకొని నీ పోలిపాడ్యం రోజు దీపాలు వదిలేలా దీవించు తల్లని మనస్ఫూర్తిగా పోలిని మనం నమస్కారం చేసుకోవాలండి. పోలి తెల్లవారుజామున మూడున్నర కల్లా పోలి స్వర్గానికి వెళ్తుంది కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో మూడున్నర కల్లా దీపాలు అనేవి వదలాలన్నమాట. చాలా సింపుల్గా ఇంట్లో ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా నేను చూపించానండి. పసుపు, కుంకుమ, అక్షంతలు ఇలాంటి బాక్సులో వేసుకోవాలండి. వేసుకొని ఆ ఆ నీళ్ళనే గంగాదేవిగా భావించాలి మనం. అందులో పసుపు కుంకుమ వేయాలి, తర్వాత అక్షంతలు వేయాలి, రెండు రూపాయల కాయిన్ వేయాలి. మనం నదుల్లో కాలువల్లో ఎలా వేస్తామో ఇంట్లో కూడా ఇలా పళ్ళెంలో చక్కగా తులసి కోట దగ్గర పోలి స్వర్గ దీపాన్ని ప్రతి ఒక్కరూ వెలిగించి ఆ పోలి ఆశీర్వాదం అనేది పొందండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లో. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పోలి స్వర్గ దీపం. పోలిపాడ్యమికి అరటి డొప్పల దీపాలు లేని వాళ్ళు సింపుల్గా ఇలా చేసుకోండి. ధన్యవాదాలండి. ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా రేపు తెల్లవారుజామున మూడున్నర కల్లా తులసి కోట దగ్గర ఇలా దీపాలను ఇంటిలో వదలండి.